మహారాజు విద్యాధర్కి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. ఎన్నో రకరకాల రంగురంగుల పువ్వులు ఆయన తోటలో ఉండేవి. ఒక్కోసారి ఆ మొక్కలకి ఆయనే నీళ్లు పోసేవారు. ఒకరోజు ఆయనకి ఒక ఆశ కలిగింది.
ఇలా చూడు, మన మంత్రిగారికి తోటలో ఉన్న మామిడి పండుని కోసుకుని తీసుకొచ్చివ్వు.
అలాగే కాని మహారాజా.
సారంగా, తిని ఎలా ఉందో చెప్పండి. ఈ మామిడి చెట్టుని పెంచింది నేనేగా, కాబట్టి రుచిగా ఉంటుంది. నువ్వు కూడా తిను. ఏం జరిగింది?
మామిడి పళ్ళు చాలా తీయగా ఉంది మహారాజా, కానీ ఏంటంటే నోట్లో చీమ వెళ్ళిపోకూడదు కదా, అందుకని కడుక్కుని వస్తాను.
సారంగా, నువ్వు కూడా రుచి చూడు. ఏమైంది మహామంత్రి?
మహారాజా, ఇది కాయి చాలా పుల్లగా ఉంది.
మహారాజుకి ఇది నచ్చింది. సారంగా ఆయనకిచ్చిన మామిడిపండు గురించి అబద్ధంగా అభినందించలేదు. అది ఎలా అయితే ఉందో అదే చెప్పారు. మహారాజు నిర్ణయించుకున్నారు. ఆయన ఈ విజయనగరంలో అతనిలాంటి నిజమైన మనుషుల్ని కనిపెట్టి వాళ్లకి బహుమతులివ్వాలని అనుకున్నారు. కాని అది ఎలా?
అద్భుతం మహామంత్రి, ఈ విషయాన్ని మన విజయనగర ప్రజలకి తెలియచెయ్యండి.
మహారాజులాగే మోహన్ కొడుకైన రాజుకి కూడా గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. వాడి దగ్గర కూడా చిన్న పూల తోట ఉండేది.
వినండి వినండి వినండి, మహారాజు గారు ఈరోజు విజయనగర ప్రజలకి విత్తనాలు ఇవ్వబోతున్నారు. ఏ విత్తనం చెట్టు అందంగా ఉండబోతుందో మహారాజు గారు ఆయన చేత్తోనే ఆ చెట్టు వాడికి బహుమతిని ఇస్తారు. వినండి వినండి వినండి.
<laughs>
నీళ్లు కావా? నా మొక్కకి నేను రుచికరమైన నెయ్యి పోస్తాను. చూస్తూ ఉండండి. మీ అందరికంటే అందమైన మొక్క నాదే అయ్యుండాలి. కొంచెం కొంచెం పొదుపు చేసి. అరే, మహారాజు గారి దగ్గరికి వెళ్ళి విత్తనం తీసుకొస్తాను. ఆ తర్వాత కలగంటాను.
తన ప్రజలందరికీ మహారాజు విత్తనాలు ఇచ్చారు. అప్పుడే ఆయన దాని మూలంగా నిజమైన మనుషుల్ని కనిపెట్టాలనుకున్నారు. కాని రాజుకి దీని గురించి దిగులే ఉంది. వాడికి ఆ మొక్క విత్తనాలు దొరికినందుకు చాలా సంతోషపడ్డాడు.
నాన్న, మహారాజు నాకు విత్తనాలిచ్చారు. దీని పువ్వులు ఎంత అందంగా ఉంటాయి కదా. ఇకపై మన తోట ఇంకా అందంగా అయిపోతుంది.
మహారాజు విత్తనాలిచ్చి 10 రోజులయ్యింది. ఎవరి పూల తొట్లలోనూ మొక్కేమిటి, ఆ విత్తనం నుంచి మొలక కూడా రాలేదు.
కొంచెం ఆగండి, ఏం చేస్తున్నారు మీరు? నెయ్యి పోస్తే చెట్టు ఎక్కడైనా పెరుగుతుందా?
అసలు ఏం చూసుకుని పెరగదని చెప్తున్నావు? కొంచెం కొంచెం పొదుపు చేసి ఈ మొక్క పెరగలేదంటే ఆ తర్వాత నాకు కానుక ఎలా లభిస్తుంది?
నేను చెప్పేది కాస్త వింటారా? ఎప్పుడు పేపరు పెన్ననే ఉంటారా? కాస్త లేచి చూడండి, పువ్వుల తొట్లో అసలు చెట్టు పెరగలేదు.
నన్నేం చేయమంటావు? లోపల నుంచి చెట్టుని పీకమంటావా ఏంటి? ఎరువు నీళ్లు పోశాను కదా.
అందరూ మొక్కలు పెరగలేదని చాలా దిగులు పడ్డారు. అలాగే రాజు కూడా తన సాయశక్తులా ప్రయత్నిస్తూ ఉన్నాడు.
నాన్న, ఈ పాటికి చెట్టు లోపల నుంచి బయటకు వచ్చి ఉండాలి కదా. మహారాజా ఇచ్చారంటే విషయం ఏమీ లేకుండా ఇస్తారా బాబు? నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు.
2 నెలలు గడిచింది. ఇప్పుడు విజయనగర వాసుల ఏర్పాట్లు ఎలా ఉన్నాయో చూద్దామా?
ఓరి నాయనో, ఎంత అందమైన చెట్టు!
అర్రర్రే, కొంచెం కొంచెం పొదుపు చేసి అసలు ఎందుకని నువ్వు నా కోరికలో ఇలా నీళ్లు కొడుతున్నావో?
<laughs> ఆ మొక్క నిజమైన మొక్క కాదు, మట్టి మొక్క. మహారాజు దగ్గర్నుంచి బహుమతి పొందాలనే ఆశతో ఉడాంక నకిలీ మొక్కని తయారు చేశాడు.
అయ్య బాబోయ్, నా కథ కన్నా ఇది చాలా అందంగా ఉందే.
మీరిలా కథలు రాస్తూ ఉంటే ఇక్కడ చెట్టు ఎలా పెరుగుతుంది? ఇది మన తోటలో పెరిగిన చెట్టు. మనం రాజుగారిచ్చిన విత్తనాల్ని అవమానించామని అనుకోకూడదు కదా, అందుకే ఇదంతా.
కొంతమంది అవమానాలకి భయపడి, కొంతమంది బహుమతి పొందాలనే ఆశతో, లేదా కొన్ని చోట్ల మొక్కల్ని దొంగిలించాలనే పథకాలు వేస్తూ ఉన్నారు.
అరే, విజయనగర్లోనే చాలా అందమైన చెట్టు ఇదే. ఎవరి దగ్గర అందమైన చెట్టు ఉంటుందో దానికి బహుమతి. <laughs> చెట్టు మనకి సొంతం అయితే దానికి గల బహుమతి కూడా మనకే సొంతం.
చివరికి ఆ రోజు వచ్చింది. ఊరి ప్రజలు తాము పెంచిన మొక్కల్ని తీసుకుని మహారాజుకి చూపించాలని బయల్దేరారు.
ఎటుపోయింది? ఎటుపోయింది? ఎవరు తీసుకువెళ్ళిపోయారు నా మొక్కని?
అయ్యో, ఇప్పుడు మీరు చెట్టును తీసుకువెళ్ళాలి. ఇక్కడేం చేస్తున్నారండి?
అంతా బోల్తా కొట్టేసింది. ఇక్కడ ఉన్న పూల కుండి కనిపించట్లా, ఆ మొక్క కూడా కనిపించడం లేదు. కొంచెం కొంచెం పొదుపు చేసి
అక్కడ వారితో పాటు రాజు ఉండాల్సింది. కాని వాడు ఇంట్లోనే ఉండిపోయాడు.
ఈ మట్టి పువ్వులతోటి తీసుకెళ్లి మహారాజు దగ్గర నేను ఏం చెప్తాను? బాబూ, ఇన్ని రోజులు నువ్వు చాలా కష్టపడ్డావు, కానీ చెట్టు ఇంకా పెరగలేదు.
భలే భలే, అద్భుతం, చాలా సుందరంగా ఉంది. అరే, మీది కూడా సుందరంగా ఉంది.
ఆగండయ్యా, నా మొక్కనిచ్చేస్తాలండి. కొంచెం కొంచెం పొదుపు చేసి ఆ మొక్క నాది మహారాజా.
ఈయన అబద్ధం చెప్తున్నారు మహారాజా, ఇది మాది.
మహామంత్రి.
మహారాజా, ఈ అందమైన చెట్టుకి నీళ్లు పొయ్యాలని నా మనసు కనిపిస్తుంది.
ఆ మొక్క నాది కానే కాదు మహారాజా.
ఇది మాది కాదు, ఇతనిదే మహారాజా.
ఇది మాది కాదు, ఇతనిదే మహారాజా.
అవును, నీ మొక్కేది బాబు?
నాకు చెట్టు రానే లేదు మహారాజా. నేను సరైన సమయంలో నీళ్లు పోసాను, ఎరువులు కూడా వేశాను, కానీ
ఆ మొక్క ఉంది బాబూ.
చెట్టా ఎక్కడా?
మేము నిజం తెలుసుకోవడానికి విత్తనం ఇచ్చాం. ఆ నిజమైన రూపం ఇప్పుడు నా కళ్ల ముందే నుంచునుంది. నువ్వు మన ప్రజలందరికంటే చాలా నిజాయితీపరుడివి.
మంత్రిగారు ఒక మార్పు చేసి రాళ్లన్నిటినీ విత్తనాల్లా చేశారు. ఇలా ఎందుకు చేశారంటే విజయనగరం ప్రజల నిజాయితీని తెలుసుకోవడానికి అలా చేశారు. కొంతమంది అవమానానికి భయపడి, కొంతమంది బహుమతులు పొందే ఆశతో వాళ్ల దగ్గరున్న మొక్కల్ని మహారాజు సంతోషపడాలని తీసుకొచ్చారు. కాని రాజు ఒక్కడే అబద్ధం చెప్పకుండా నిజం చెప్పాడు. కాబట్టి వాడి నిజాయితీకి తగిన బహుమతి దక్కింది.
If you like this video, subscribe to our channel Murty Media.